అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. కులాంతర వివాహాల్లో చిన్న కులం వాళ్ళ మీద పెద్ద కులం వాళ్ళు దాడి చేస్తే గోలబెట్టేటువంటి అభ్యుదయవాదులు, ఉదారవాదులు, వామపక్షీయులు తదితర వర్గాల వాళ్ళు దానికి భిన్నమైనటువంటి పరిస్థితి తలెత్తినప్పుడు మాత్రం నోరెత్తకుండా మౌనంగా ఉండిపోవడం సమాజానికి అలవాటైపోయినటువంటి విషయం. అలాంటి సంఘటనే ఇప్పుడు చిత్తూరు జిల్లాలో జరిగింది. మౌలికంగా నేరస్తులు ముస్లింలైతే అలాంటి కేసుల గురించి నోరెత్తి మాట్లాడే ధైర్యం ఈ సోకాళ్ళ అభ్యుదయవాదులు చేసినటువంటి దాఖలాలు చాలా తక్కువ. అలాంటి రెండు సందర్భాలకు చెందినటువంటి ఉదాహరణలు మన కళ్ళ ముందే ఉన్నాయి. అమృత అనే వైశ్య కులానికి చెందినటువంటి అమ్మాయిని ప్రణయ్ అనే ఎస్సీ కులస్తుడిగా చెప్పుకునేటువంటి క్రైస్తవుడు ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుంటే అతన్ని ఆ అమ్మాయి తండ్రి చంపించేసిన సంఘటన రెండు వేల పద్దెనిమిది నుంచి తాజాగా రెండు వేల ఇరవై ఐదు మార్చిలో నేరస్తులకు శిక్ష పడే వరకు కూడా విపరీతంగా చర్చనీయాంశంగా అయింది. అగ్రవర్ణాల ఆధిపత్య భావజాలం, దురహంకారం అంటూ నానా రకాల వాదులు రచరచ చేశారు. అదే సమయంలో ఆశ్రీన్ అనేటువంటి ముస్లిం యువతిని పెళ్లి చేసుకున్నందుకు నాగరాజు అనే హిందూ మాల యువకుణ్ణి రెండు వేల ఇరవై రెండు మే నాలుగున జరిగినటువంటి ముస్లిములు వెంటాడి వేటాడి హత్య చేసినటువంటి సంఘటన గురించి చర్చ మాత్రం నామమాత్రంగా మిగిలిపోయింది. ఇవి రెండు కూడా తాజాగా మన కళ్ళ ముందర ఉదాహరణలు. ఇప్పుడు అటువంటి సంఘటనే ఒకటి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు నగరంలో మరొకటి జరిగింది. చిత్తూరు బాలాజీనగర్ కాలనీకి చెందినటువంటి షౌకత్ అలీ ముంతాజ్ దంపతుల కూతురు యాస్మిన్ బాను ఎంబీఏ పూర్తి చేసింది. పూతలపట్టు మండలానికి చెందినటువంటి కోదండరాం బుజ్జి దంపతుల కొడుకు సాయి తేజ్ బీటెక్ పూర్తి చేశాడు. కాలేజీ రోజుల్లో వాళ్ళిద్దరికీ కూడా స్నేహం కలిసింది, అది ప్రేమగా మారింది. అయితే సాయి తేజ్ హిందూ ఎస్సీ కావడంతో యాస్మిన్ తల్లిదండ్రులు వారి పెళ్లికి ఒప్పుకోలేదు. దాంతో వాళ్ళిద్దరూ ఈ ఫిబ్రవరి తొమ్మిదో తేదీన నెల్లూరులో పెళ్లి చేసుకున్నారు. ప్రాణహాని భయంతో ఫిబ్రవరి పదమూడో తేదీన తిరుపతి డిఎస్పీని ఆశ్రయించారు. పోలీసులు ఇరు కుటుంబాల పెద్దల్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. తర్వాత పరిస్థితి కొన్నాళ్ల క్రితం వరకు కూడా బాగానే ఉంది. అయితే కొన్ని రోజుల క్రితం యాస్మిన్ కుటుంబీకులు ఆమెకి ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. తండ్రి షౌకత్ అలీ ఆరోగ్యం బాగాలేదంటూ చెప్పసాగారు. ఒక్కసారి వచ్చి తండ్రిని చూసి వెళ్లాలంటూ పదే పదే అమ్మాయిని కోరారు. తండ్రి పైన మమకారంతో యాస్మిన్ మెత్తబడింది. సాయితేజ్ కూడా సానుకూలంగా స్పందించాడు. ఒకరోజు ఉదయం సాయితేజ్ యాస్మిన్ని ఆమె సోదరుడి కారులో ఎక్కించి ఆమె పుట్టింటికి పంపించాడు. కాసేపటికే సాయితేజ తన భార్యకి ఫోన్ చేశాడు, కానీ కలవలే.
దాంతో యాస్మిన్ కుటుంబ సభ్యులకు ఫోన్లు చేశాడు. వాళ్ళెవరు కూడా స్పందించాల. ఆ పరిస్థితిలో సాయితేజ యాస్మిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళు చెప్పిన మాటలు విని అతనికి మతిపోయింది. యాస్మిన్ ఇంట్లో లేదని, ఆత్మహత్య చేసుకుందని, ఆమె శవం గవర్నమెంట్ మార్చురీలో ఉందని ఆమె కుటుంబీకులు నిర్లక్ష్యంగా జవాబిచ్చారు. గంట క్రితం వరకు తనతో ఉన్నటువంటి భార్య అప్పుడే ఎలా చనిపోయిందో తెలియని సాయితేజ హుటాహుటిన గవర్నమెంట్ ఆసుపత్రికి మార్చురీకి పరిగెత్తాడు. అక్కడ భార్య శవాన్ని చూసి గోలుగోలుని ఏడ్చాడు. తమ ఇద్దరి మతాలు వేరు కావడం, తనది ఎస్సీ కులం కావడంతో యాస్మిన్ తల్లిదండ్రులు మొదటి నుంచి కూడా తమ పెళ్లిని వ్యతిరేకిస్తూ వచ్చారని సాయితేజ ఆవేదన చెందాడు. చివరికి తన భార్యని చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని రోదించాడు. అప్పుడే యాస్మిన్ తండ్రి, ఆమె పెద్దమ్మ కొడుకు చిత్తూరు నగరం నుంచి పరారవడం కూడా వారిపైన అనుమానాలకు తావిచ్చింది. చిత్తూరు జిల్లా ఇన్ఛార్జి డిఎస్పి ప్రభాకర్, అలాగే two town C I Nettikantaiah, one town C I Maheshwar సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. పోలీసులు ఈ మరణాన్ని అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే విచిత్రంగా ఇప్పటి వరకు కూడా ఈ సంఘటన గురించి మెయిన్ మీడియాలో పెద్దగా వార్తలు వచ్చింది లేదు. అభ్యుదయవాదులు, ఉదారవాదులు, లౌకికవాదులు ఎలాంటి చర్చలు పెట్టలా. యాస్మిన్ కోసం ఒక్క బొట్టు కన్నీరు కూడా కాల్చ కార్చల. కారణం చాలా తేలికైనటువంటి విషయం, మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అక్కడ మరణించింది ముస్లిం యువతి, ఆమె చంపింది స్వయాన ఆమె సోదరుడు ముస్లిము, ఆమెను పెళ్లి చేసుకున్నటువంటి యువకుడు ఒక ఎస్సీ రిజర్వేషన్ కలిగినటువంటి హిందూ యువకుడు. అందుకని ఈ సొక్కాళ్ళ అభ్యుదయవాదులు, ఉదారవాదులు, వామపక్షవాదులు ఎవ్వరికి కూడా యాస్మిన్ మరణంతో ఏ మాత్రం ఇబ్బంది రాలేదు, నొప్పి కలగలేదు, కొద్దిపాటి ప్రతిఘటన కూడా వినిపించలేదు. సాయితేజ్కి అండగా నిలిచి అతని కష్టంలో పాలు పంచుకునే దిక్కే లేదు. హిందువుల సంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలపైన నోటికొచ్చినట్టు మాట్లాడి సంబంధం ఉన్నా లేకపోయినా హిందువుల మీద రకరకాల అపవాదులు ప్రబలేలాగా చేయడంలో దిట్టలైనటువంటి ఎర్ర, ఆకుపచ్చ, నల్ల జెండావాదులందరికీ కూడా అదేం విచిత్రమో ముస్లింల ఆచార వ్యవహారాల గురించి బోలెడంత జాలి, సానుభూతి కనిపిస్తాయి. ఏడేళ్ల క్రితం అస్రిన్ ప్రేమించినటువంటి హిందూ ఎస్సీ నాగరాజు హత్యకు గురయ్యాడు. ఏడేళ్ల తర్వాత హిందూ మాల యువకుడిని ప్రేమించినటువంటి యాస్మిన్ ప్రాణాలు కోల్పోయింది. అప్పుడు నాగరాజు కోసం నోళ్ళు ఎలాగూ లేవలేదో ఇప్పుడు యాస్మిన్ కోసం కూడా ఒక్క నోరు కూడా లేవలే. ఈ కథ ఇలా అనంతంగా సాగిపోతూ ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.